అరే చోటు, అందరు వచ్చిరారా మన టీం మొత్తం? అందరు రాలేదురా బిట్టు, అందుబాటులో ఉన్న వాళ్ళు మాత్రమే ఉన్నారా, మిగతా వాళ్ళు తర్వాత అత్త అన్నారు. అరే ఒక్కని కూడా గింత డెడికేషన్ ఉండదు ఏందిరా? రేపేనా నిమజ్జనం, ఇంకెప్పుడు వస్తారు వాళ్ళు? మన మీటింగ్ అయిపోయిన తర్వాత వస్తారా మొత్తం?
ఏ బిటానా, ఖచ్చితంగా రేపైతే డీజే ఉండాలన్నా, లేకపోతే నేనైతే రానే రాని చెప్తానా.
డీజేనారా? డీజే ఎందుకురా, మన దగ్గర గంత అమౌంట్ లేదు కాదురా. ఏ ఉండాలి ఉండాలి, డీజే ఉండాలి, కంపల్సరీ డీజే ఉండాలి. అరే అంతగానని డబ్బులు మన దగ్గర లేవురా, మిగిలిన కొంచెమే మిగిలినరా డబ్బులు. ఇక ఆ డబ్బులతో నిమజ్జనం చేద్దామని చూస్తాను, మీరేమో డీజే డీజే అంటారు ఇంద్రా. ఏ అవసరం లేదు బిట్టు, గన్నిగాన డబ్బులు ఏమైనా యాభై వేలు జమ చేసిర్రు. టిల్లన్న యాభై వేలు జమ చేసిన మాట నిజమే, కానీ ఇన్ని రోజులు ఖర్చులు కాలేదన్న, ముప్పై ఐదు వేలు ఖతమైనాయి. ఇంకా మన పూజారికే ఇయ్యలేదు డబ్బులు, అయిపోయిన తర్వాత ఇస్తా అని చెప్పిన ఆయనతోని.
ఏ అరే చూసి రారా మీరు, ఈయన్ని లీడర్ చేసిర్రు మీరు. ఈయన లీడర్ చేస్తే గిట్నే ఉంటది. డీజే అద్దంటాడు, డబ్బులు అనేవిరా అంటే కథమని అంటాడు. అదే నేనుంటే గిట్లా ఉన్నా పరిస్థితి.
టిల్లన్న నువ్వు మంచిగా మాట్లాడి చెప్తానా, నేనేమన్నా తిన్నానా అన్న డబ్బులు? అవి ఖర్చు అయిపోయినాయి, ఇంకా పూజారికి కూడా ఇయ్యలేదు. ఇంకా డీజే ఎక్కడి నుంచి వస్తుంది అన్న, నాకు అర్థం కాదు.
అరే చూసి ఖర్చు పెట్టుకోవాలరా డబ్బులు, లాస్ట్ రోజు డీజే ఉండాలిగా ఖచ్చితంగా. అందుకే అన్నారా ఈయన లీడర్ చేయకుర్రా అని. పోయి పోయి ఈయన లీడర్ చేసిర్రు. నేను లీడర్ ఉన్నప్పుడు పెద్ద పెద్ద డీజేలు పెట్టినా, ఈడు ట్రాక్టర్ వెనక ప్రసాదం పడుకునేటోని లీడర్ చేసిర్రు. ఇప్పుడు ఈయన్ని లీడర్ చేసిర్రు పోయి పోయి మీరు. గిట్లనే ఉంటది.
నువ్వైతే ట్రాక్టర్ ఇంకా ప్రసాదం అడుక్కోలేదా అన్న నువ్వు?
ఓయమ్మ, ఫేస్ టు ఫేస్.
ఎందుకన్నా అట్లా మాట్లాడతావు? చిన్నప్పుడు ప్రతి ఒక్కడు ట్రాక్టర్ వెనక ప్రసాదం అడుక్కున్నాడే, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడు అడుక్కున్నాడు, అంతెందుకు? అరే అందరు తింటారన్న ప్రసాదం, అది తీసుకోవద్దా?
గట్ట అంటలేదురా బిట్టు.
ఎట్లా అంటే నాకు అర్థం కాదు. నీకు గింత అన్న నీకు ఏమన్నా ఉందా? సరే డీజే పెడదామన్నా, నువ్వు పర్మిషన్ తీసుకొస్తావా? నువ్వు నువ్వు పైసలు ఇస్తావా అన్న? నువ్వు నువ్వైతే చందనే రాలేదు అన్న ఈసారి. మేము మనిషికి రెండు వేలు రెండు వేలు రాసినాం మేము, బాగా మాట్లాడుతున్నావు ఏందన్నా నువ్వు? అరే పర్మిషన్ లేదు డీజే, మన దగ్గర పైసలు లేవు, ఏదో ఉన్న దాంట్లో ఒడ్డెక్కిద్దామని నేను అనుకుంటే నువ్వు వచ్చి నన్నేమో బ్యాడ్ చేస్తానేమేందన్నా, నేనేమో పైసలు తిన్నట్టు.
టిల్లన్న బిట్టుగాడు అన్నమాట నిజమే అన్న. ఇక డీజే పర్మిషన్ కూడా ఈసారి ఇయ్య అంటారు. మన దగ్గర చిన్న బాక్సులు ఉన్నాయి కదా, అవే పెట్టుకుందాం. వాటితో పాటుగా మనం బ్యాండ్ కూడా మాట్లాడినాం. ఈసారి బ్యాండ్తోనే ఎంజాయ్ చేద్దాం అన్న, ఏమంటావు? సరే సరే, నేనేమంటా కానీ.
అరే ఇంకో విషయం రా, ఈసారి నిమజ్జనానికి గంగారాక పోతున్నాం రా మనం, మన ఊరు చెరువులనే నిమజ్జనం చేస్తాం రా, ఏమంటారా మీరు?
చల్నాడు గిక్కనే చేస్తారా నిమజ్జనం? ప్రతిసారి గంగదాకా పోతానం కదా, ఈసారి కూడా గంగదాకా పోవుడే.
నువ్వు మనిషి వా గుద్దలేంటి కదా అన్న, నాకు అర్థం కాదు. ప్రతి దానికి అడ్డత్తనే ఉంటావు. చెరువెండి కొంగెడతా అంటే గద్దచ్చి గుద్ద తెంగిందట. ఛీ, చెప్తా అంటే కూడా మళ్ళీ గిట్లనే అంటే నువ్వు, అర్థం కాదు. దేవుని దగ్గర అట్టట్టుగా బూతులు తప్పిస్తారేందన్నా? అరే బడ్జెట్ తక్కువ ఉందన్నా, కొంచెం అర్థం చేసుకో అన్నా. అరే నాకైతే గ్రాండ్ చేద్దామని లేదా అన్న, ఫుల్ ఉంది బాధ, ఏం చేద్దాం, డబ్బులు లేవు.
అయినా మీకెందుకు టిల్లన్నా, మేముండి మా యూత్ అంతా మేము డిస్కషన్ చేసుకుంటున్నాం కదా, డిస్కషన్ చేసుకుని మేము చేస్తాం. అవునన్నా, మన యూత్లో ఈయనందుకన్నా పెళ్ళం పోరగాళ్ళు ఉన్నాడు కదా. అవును బిట్టన్నా, ఈయనకు పెళ్ళం పోరగాళ్ళు ఉన్నాడు, ఈయనకి ఎందుకన్నా? ఈయనను మన యూత్ నుంచి తీసేద్దామా చెప్పు? అవునా, తీసేద్దామన్నా మనం.
ఏ రాజా రై, అట్లా అనద్దురా. అందరూ మన సభ్యులే, మన కమిటే, అందరూ మన గ్రూపే, మనం అట్లా విడిపోవద్దు, ఓకేనా? పిల్లనా నువ్వేం బాధపడకు.
ఏ అరే బిట్టు, నా దగ్గర ఒక ఐడియా ఉంది మామ.
ఏంటిదిరా చోటు?
అరే బిట్టు, మన ఊళ్ళే ఇప్పుడు ఎలక్షన్లు ఉన్నాయి కదా, సర్పంచ్ దగ్గరికి పోదాం, పోయి ఒక డీజే స్పాన్సర్ చేయమన్నావురా, ఏమంటావురా?
ఇవ్వాలరా రమేష్ అన్న దగ్గరికా?
అవునరా, మన ఊరు సర్పంచ్ రమేష్ అన్న ఉన్నాడు కదా, పోయి అడుగుదాం, డీజే స్పాన్సర్ చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు ఆయనే. అవును బిట్టన్న, మన రమేష్ అన్న దగ్గరికి పోదామన్నా. మన పక్క గల్లీలా గణేషునికి చిన్న బాక్సులు కొనిచ్చిందన్న, మన కూడా డీజే స్పాన్సర్ చేయమని చెప్దామన్నా. పా అన్న, పోదాం పా. అరే చెప్పు బిట్టన్నా, పోదామా వద్దా? నాకు ఫుల్ టెన్షన్ ఉంది అన్న, పోదాం పదా అన్న, ప్లీజ్ అన్నా.
సరే సరే పోదాంరా, పోయి అడుగుదాం పారి.
బిట్టన్న గ్రామ పంచాయతీ దగ్గరనే ఉన్నాడన్న రమేష్ అన్న, ఇగో ఇక్కడనే ఉన్నాడు, పోదాం పా.
కనబడు కనబడు పోదాం పారా.
ఏం సంగతిరా పిల్లగాళ్ళు, అందరు యూత్ అందరు కలిసి ఇటచ్చిర్రు, ఏం సంగతి?
ఏం లేదు రమేష్ అన్న, రేపు వినాయకుని నిమజ్జనం కదా, నిమజ్జనానికి ఏమన్నా హెల్ప్ చేస్తారని నీ దగ్గరకు వచ్చినామన్నా.
నిమజ్జనానికి హెల్పా? ఏం హెల్ప్ చేయాలరా?
ఏం లేదన్నా, మనోళ్ళు డీజే పెట్టమని బాగా లొల్లి చేస్తారన్నా, కొంచెం డీజేకు మా దగ్గర సరిపోనా బడ్జెట్ లేదన్నా, నువ్వే కొంచెం ఏమైనా అడ్జస్ట్ చేయగలుగుతావన్నా?
అబ్బా తమ్ముడు, కొంచెం ముందత్త అయిపో తమ్ముడు. ఇప్పుడే పక్క గల్లీలకు ఐదు వేలు ఇచ్చిన, నా దగ్గర ఇప్పుడు ఏం లేవు తమ్ముడు.
ఏ గట్ల అనకు రమేష్ అన్న, నీ దగ్గర ఫుల్ డబ్బులు ఉంటాయి, నువ్వు కాబోయే సర్పంచ్వి, నువ్వు గిట్లా అంటావా అన్నా?
అవునవును రమేష్ అన్న, మాకు ఈ ఒక్కసారి చెడి అన్న, ప్లీజ్ అన్న.
ఏ లేవురా తమ్ముడు, నా దగ్గర ఉంటే ఏనా చెప్పు. ఇప్పుడే పక్క గల్లీలోకి ఇచ్చిన, మీరు కొంచెం ముందత్త అయిపో.
రమేష్ అన్న, నువ్వు ఇత్తమనే ఆశతోనే మేము వచ్చినాం అన్న. మా యూత్ని చూసినావా ఎంతమంది యూత్ ఉన్నారో?
Face to face.
ఈసారి ఎలక్షన్కి మొత్తం నీకే సపోర్ట్ చేస్తామన్నా, ఏమంటావు? నువ్వు ఇయ్యా అంటే చెప్పు, శశాన్న దగ్గరికే పోతాం. ఈసారి శశాన్న పోటీ చేస్తానట కదా, ఆయనకే సపోర్ట్ చేస్తాం మరి, ఏమంటావు?
ఏ అరే అరే అట్లేదు కానీ నేను ఆలోచించి చెప్తా కానీ సాయంత్రం.
కా సాయంత్రం గీయంత్రం కుచిపోయినాయి అన్న, నువ్వు ఇప్పుడు ఇస్తేనే ఇయ్యి, లేకపోతే ఆ శశాన్న దగ్గరికి పోతాం, ఏమంటావు? కంతే కంతే అన్న, ఇప్పుడే ఇయ్యి. అవునన్నా, కొంచెం ఆలోచించు నువ్వు కూడా, మా దగ్గర యూత్ ఫుల్ మంది ఉన్నాం మేము.
సరే సరేరా, మీకు డీజే స్పాన్సర్ చేసుడు కాదు, డీజేనే కొనిస్తా సెట్ మొత్తం ఇవాళ, ఓకేనా?
మన డీజే దాత సర్పంచ్ రమేష్ అన్నకి,
కానీ ఎలక్షన్లో మాత్రం ఫుల్ సపోర్ట్ నాకే వేయాలరా మరి, నన్నే గెలిపియాలి ఈసారి సర్పంచ్గా.
ఏ సరే అన్న, ఈసారి నువ్వే సర్పంచి.
కాబోయే సర్పంచ్ రమేష్ అన్నకి, మన ఊరి దేవుడు సర్పంచ్ రమేష్ అన్నకి, మన డీజే దాత సర్పంచ్ రమేష్ అన్నకి.
అబ్బా ఎంత మంచిగా ఉందిరా ఇట్లా అంటే అంటే.
మంచిగా ఉందా అన్న? సరే అన్న, పా అన్న, పోయి డీజే కొనుక్కుందాం.
సరే సరే పారా పిల్లగాళ్ళు, పోదాం పారి, డీజే కొనిస్తా మీకు అందరికీ. డీజే కొనిచ్చినాక పంగనామాలు అయితే పెట్టారు కదరా నాకు.
ఏ పెట్టమన్నా, నీకట్లా చేస్తావా? నువ్వు మాకు డీజే కొనిస్తున్నావు కదా, డీజే దాత సర్పంచే బావా, ఏమంటావు? ఏమంటారా మీరందరూ కూడా?
అవునరా బిట్టు, పోదాం పా అన్న.
సరే సరే పంపారి.
అమ్మతోడే అన్న, అటు చేసి ఇటు చేసి రమేష్ అన్నతో అయితే డీజే అయితే కొనిచ్చినావు బిట్టన్న, నువ్వు గ్రేట్ అన్న. చోటన్నా నువ్వు కూడా గ్రేట్ అన్న, నువ్వు ఏ బట్టే డీజే వచ్చిందన్న. నువ్వు ఈ ఐడియా ఇవ్వకపోతే అసలు డీజేనే ఉండకపోవన్నా మనకు.
అవునరా సీను, మనకు డీజే మంచిగా కొనిచ్చిండు రమేష్ అన్న. అంత మంచిగానే ఉంది కానీ మనకు డీజే పర్మిషన్ ఎవరు ఇస్తారా?
అగో రమేష్ అన్న వచ్చింది కదా.
రమేష్ అన్న నమస్తే.
నమస్తే తమ్మి, డీజే ఇక్కడ సెట్ చేసిర్రా? ఎట్లున్నది డీజే?
ఏ మస్తుందన్న, డీజే మస్తుంది, thank you అన్న కొనిచ్చినందుకు.
సరే సరే ఓకే ఓకే, thank you. ఎందుకులే కానీ నాకైతే సపోర్ట్ చేయరు అంతే.
అంత మంచిగానే ఉంది కానీ అన్న, ఈ డీజే పర్మిషన్ ఎట్లన్నా మరి?
ఏ మీరు ఎందుకు టెన్షన్ పడతారా? డీజే పర్మిషన్ నేను ఇప్పిస్తా కదా. ఎస్ఐ నా ఫ్రెండే, నేను అడుగుతావు.
అడుగుతావు అన్న, అడుగు అన్న. Thank you అన్న.
ఆగు ఆగు ఫోన్ చేస్తానా. హలో ఎస్ఐ ప్రభాకరేనా? ఏం లేదురా, ఒక చిన్న హెల్ప్. మన పిల్లగాళ్ళు డీజే పెట్టుకుంటారు, దానికి చిన్నగా పర్మిషన్ కావాలరా. ఓకేనా? ఓకే ఓకే, నేను చూసుకుంటా ఏమైనా అయితే. రైట్ మరి ఉంటాం మళ్ళా, మంచిది. మీకు పర్మిషన్ వచ్చిందిరా పిల్లగాళ్ళు, మస్తు ఎంజాయ్ చేసుకోర్రి, ఓకేనా?
Thank you Ramesh అన్న పర్మిషన్ ఇప్పించినందుకు. కాబోయే సర్పంచ్ రమేష్ అన్నకి జై, సర్పంచ్ రమేష్ అన్నకి జై. Thank you for watching guys. ఇప్పటి వరకు వీడియో చూసిన వాళ్ళందరికీ thank you. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఇంకా మంచి మంచి ఫన్నీ వీడియోస్తో మీ ముందుకు వస్తూనే ఉంటాం. ఇలా తప్పకుండా మాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. Thank you friends.
అవును ఫ్రెండ్స్, వీళ్ళ ఛానల్కి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వీళ్ళని కొంచెం ఆదరించండి, తప్పకుండా మిమ్మల్ని నవ్విస్తారు. Thank you friends. మరి.
Thanks guys video చూసినందుకు. అలాగే మన వీడియోకి లైక్ కూడా వేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతోని మళ్ళీ వస్తాం. Bye bye friends.
Okay bye guys, next వీడియోతోని మళ్ళీ వస్తాం. Thank you.